ఉపరాష్ట్రపతికి అవమానమా? ఉపరాష్ట్రపతికి అవమానమా? ఉపరాష్ట్రపతికి అవమానమా? వెంటనే తృణమూల్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీని వెంటనే, తృణమూల్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీని వెంటనే, కళ్యాణ్ బెనర్జీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ హటావ్, కాంగ్రెస్ హటావ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయక పార్టీ. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీని వెంటనే, తృణమూల్ రాహుల్ గాంధీని వెంటనే, ముద్దపప్పు రాహుల్ గాంధీని వెంటనే, ముద్దపప్పు రాహుల్ గాంధీని వెంటనే. ఉపరాష్ట్రపతికి అవమానమా? రాజ్యసభ చైర్మన్ అవమానమా? ఉపరాష్ట్రపతికి అవమానమా?
పార్లమెంట్లో తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ మన ఉపరాష్ట్రపతి గారిని దారుణంగా అవమానించడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుపుతున్నాం. ఎన్డీఏ కూటమి ఉన్న ఇండియా కూటమి ఇండియా కూటమిని తక్షణమే వాళ్ళందరి ఎంపీల్ని నిన్న ఏదైతే భారత రాజ్యాంగం పట్ల ఈ ఉపరాష్ట్రపతిని ఏదైతే అవమానించారో దీనికి భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నారు.
మొన్న పార్లమెంటరీలో దుష్టమూకలు దాడి సందర్భంగా కావాలని నిరసన తెలిపి అలజడి సృష్టిస్తామని చెప్పేసి ఈ యొక్క ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమిపై అసత్య ఆరోపణలు చేస్తున్న సందర్భంగా అందరినీ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ అలజడి సృష్టిస్తున్న వారిని సస్పెండ్ చేయడం, ఆ తర్వాత వీరు మాకు పార్లమెంటు నిర్వహించి మన రాజ్యసభ చైర్మన్, భారత ఉపరాష్ట్రపతి ఒక పెద్దల సభ, ఒక పవిత్ర దేవాలయంగా భావించే ఆ యొక్క పార్లమెంటు భవనాన్ని కించపరిచేటట్టుగా ఉపరాష్ట్రపతి ధన్కర్ మీద అసభ్య వ్యంగ్యాలతో, చేష్టలతో కించపరిచిన ఆ యొక్క తృణమూల్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ మరియు దాన్ని ఒక ఎంజాయ్ చేసిన రాహుల్ గాంధీ ఒక వీడియో తీస్తూ ఒక దేశంలో అత్యున్నతమైన నాయకుడిగా పేరుపొందిన రాహుల్ గాంధీ పిల్ల చేష్టలతో కించపరచడాన్ని భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ తీవ్రంగా పరిగణిస్తూ ఈరోజు దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద నిరసన కార్యక్రమంలో భాగంగా వారిని వెంటనే పార్లమెంటు నుంచి, రాజ్యసభ నుంచి డిస్మిస్ చేయాలని, వారు ఆరు సంవత్సరాల వరకు ఎన్నికలో పోటీ చేయకుండా నిరోధించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇటువంటి సంఘటనలు చేసే మే వేరే సభ్యులు కూడా చేసే ఆస్కారం ఉండదు కాబట్టి ఈ యొక్క పెద్దలని గౌరవించాలి. దీన్ని భారత రాష్ట్రపతి ముర్ము గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అనేక మంది నాయకులు దీని విషయం మీద ఖండించి ఖండించడం జరిగింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ యొక్క ఇండియా కూటమిలో మెలుగుతున్న నాయకులు మీరు అర్థం చేసుకొని ఎన్డీఏకు మద్దతు తెలపాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే అవుతారు కాబట్టి వీరి పన్నాగాలని చూడాలని చెప్పేసి కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది యువమోర్చా, కిసాన్ మోర్చా మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. దీన్ని మనము తీవ్రంగా ఖండించి రాబోయే తరంలో ఈ యొక్క దేశాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. జై.
రాజ్యసభను ఒక దేవాలయంగా ఈ యొక్క దేశ ప్రజలు భావిస్తూ ఉంటారు. ఆ యొక్క రాజ్యసభకు ఆ రాజ్యసభ చైర్మన్గా ఉపరాష్ట్రపతి గారు ఉంటారు. ఆ ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ గారిని అవమానపరిచే విధంగా తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ అనేటువంటి వ్యక్తి ఎప్పుడైతే వాళ్ళు సస్పెండ్గా గురై బయటకు వచ్చిండ్రో వారు వారిని అనుకరిస్తూ, ఉపరాష్ట్రపతిని అనుకరిస్తూ మిమిక్రీ చేస్తూ ఒక ఉపరాష్ట్రపతి యొక్క బా యొక్క పదవినే అవమానపరిచే విధంగా తాను వ్యవహరిస్తూ ఉంటే, కాంగ్రెస్ మా ప్రధానమంత్రి అని చెప్పుకునేటువంటి ఆ దద్దమ్మ అయినటువంటి రాహుల్ గాంధీ, ఆ రాహుల్ గాంధీ ఈ విషయాన్ని తన సెల్ ఫోన్లో చిత్రీకరించడము ఇది ప్రజాస్వామ్యానికే ఒక మాయని మచ్చ. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆరుపంట శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహం ముందు ఈ యొక్క ఏదైతే అవమానం జరిగిందో రాష్ట్ర ఉపరాష్ట్రపతికి, రాజ్యసభ చైర్మన్కు, దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ఈ రాహుల్ గాంధీని, అదేవిధంగా ఆ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి కళ్యాణ్ బెనర్జీని ఈ యొక్క సభల నుండి సస్పెండ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.